I'm sorry, please forgive me. Thank you, I love you. My dear beautiful friends, I'm sorry, please forgive me. Thank you, I love you, love you, love you, love you. Red wallet తెచ్చుకోండి. రెడ్ వాలెట్ గోల్డెన్ ఉన్నది తెచ్చుకుంటే మంచిది. గోల్డ్ is always me inner చైల్డ్కి మంచిది చూస్తుంది. ఇంకోసారి జాగ్రత్తగా వినండి. వాలెట్ని ఎప్పుడు క్లీన్ చేయాలి. ఆల్వేస్ హోపోనోపోనో చేసి ఎవ్రీథింగ్ తీసేసేయండి, బయట పెట్టేయండి. వాలెట్లోంచి everything has to go out. ప్రతిదీ, ప్రతి నోటు, డబ్బులు అయితే తెచ్చుకోండి, డబ్బులు పెట్టుకోవాల్సిందే వాలెట్లో, ఓన్లీ కార్డ్స్ కాదు, ప్రతిదీ. అండ్ లోపల మొత్తం క్లీన్ చేసుకోండి, ఎవ్రీథింగ్ తీసేసి హోపోనోపోనో చేసి దానిలో పిన్నీస్లు తినేవి ఉండకుండా జాగ్రత్త పడండి. మీకు హ్యాండ్ బ్యాగ్ కాదు, హ్యాండ్ బ్యాగ్లో వాలెట్ ఉండాలి, డబ్బులు పెట్టే ప్లేస్ డిఫరెంట్గా ఉండాలి, దాన్ని హై ఛార్జ్ చేయాలి. మొత్తం తీసేసిన తర్వాత ఎవరి ఫొటోస్ పెట్టుకోవద్దు, ఎవరివి అంటే వేరే వాళ్ళ వాలెట్ వస్తే మీరు వాడొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడేసింది వాడొద్దు. అలాగే ఎవరైనా గిఫ్ట్ ఇచ్చింది బ్లాక్ అయితే అసలు వాడొద్దు. గిఫ్ట్ ఇచ్చింది వాడొచ్చు, ఏం పర్లేదు, కానీ బ్లాక్ అయితే మాత్రం వాడొద్దు. ఏ కలర్ అయినా కూడా ఓకే. మీకు కొత్తగా ఎక్కడ చిరిగినా కూడా వాలెట్ తీసేయండి. That's not good for your money. Money అంటేనే హై ఎనర్జీలో ఉంటుంది. అక్కడ ఎక్కడ చెత్త ఉన్నా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది, ఉండదు. సో అలాగే మీ వాలెట్ని ఎవరిని పట్టుకునివ్వకండి, దాన్ని జాగ్రత్తగా ఉంచండి. నెక్స్ట్ వాలెట్లో first of all every Friday 5 ఇలాచీస్ని charge చేసి, సపోజ్ మీకు కంఫర్టబుల్ అయితే శ్రీమంత్ర చెప్పండి, లేదు కంఫర్టబుల్ కాదు అంటే I have money, money comes on my way, నా దగ్గర మనీ ఉంది, మనీ ఎప్పుడు వస్తుంటుంది అని ఛార్జ్ చేసి దీనిలో వేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ పెట్టే ముందు వేసి, అలాగే ఈ లవంగాలు 3 లవంగాల్ని ఛార్జ్ చేసి దాంట్లో శ్రీ మంత్ర చెప్పండి, లేకపోతే మనీ is coming, నా అబండెంట్ లాగా మనీ వస్తుంది నా దగ్గరికి అని అయినా బ్లెస్ చేసి దాన్ని పెట్టండి. పెట్టిన తర్వాత మీ దగ్గర ఉన్న మనీని చాలా బాగా క్లీన్ చేసి I'm sorry, please forgive me, thank you, I love you. ప్రతి నోటిని ఎక్కడి నుంచి తెచ్చుకున్నారో అవన్నీ కూడా మీరు క్లీన్ చేసి హోపోనోపోనో చేసి thank you నా దగ్గరికి వచ్చినందుకు, thank you, thank you, thank you, thank you కనిపించినందుకు అని చెప్పి దాన్ని బ్లెస్ చేసి మీరు ఏం చేయాలి, వాలెట్లో మీ వైపు చూస్తున్నట్టుగా ఇలా పెట్టద్దు, ఇలా పెట్టి చక్కగా పెట్టండి. ఓకే, ఎస్, చాలా జాగ్రత్తగా నలపొద్దు నోట్స్ని, చక్కగా ఇలా ఓపెన్గా పెట్టండి. తర్వాత 1 సెకండ్, నాకు దగ్గర చాలా అడ్డం వచ్చింది సినిమాన్ పౌడర్. తర్వాత ఇలాచీని ప్రతి ఫ్రైడే తీసి మార్చండి, వెరీ ఇంపార్టెంట్గా. దాని తర్వాత ఒక సినిమాన్ స్టిక్ తీసుకోండి, దానికి డాలర్ని ఇలా కట్టండి. ఇక్కడ నేను ఒక $50 కట్టాను. ఈ డాలర్ కట్టి దాన్ని మీ వైపు చుట్టుకొని తిప్పుకొని గోల్డెన్ థ్రెడ్ కట్టేసేయండి. దాన్ని బ్లెస్ చేయండి. పెట్టేప్పుడు డబ్బులు నన్ను చుట్టుకొని ఉంటాయి, చుట్టుకొని ఉంటాయి. ఓకే, రియల్గా మీరు పెట్టి చూడండి, మీకు తెలుస్తుంది ఎంత బాగా చుట్టుకొని ఉంటాయో మీకు అని. పెడుతూ ఉంటే ఒకళ్ళు రికార్డ్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ప్రతి మిల్లీ సెకండ్ గుర్తుపెట్టుకోండి. మీరు అన్నది నిజంగా ఫెయిత్తో అంటున్నారా, ఏదో అంటున్నారా కూడా దానికి అర్థమవుతుంది. Because it is our the heart దగ్గరే ఉంటుంది. సో ఇక్కడ పెట్టండి. నెక్స్ట్ ఒక బ్యాగ్లో కొంచెం సాల్ట్, సిన్నమన్ పౌడర్ని వేసి, అంటే ఎంత మంచి వాసన వస్తుంది. మీ వాలెట్ తెరవగానే ఫుల్ వాసన రావాలి, ఎంత అద్భుతం. ఇవన్నీ కూడా స్పైసెస్ అన్నీ కూడా హై ఎనర్జీ. అక్కడ మనీ ఉంటుంది, మీ ఇంటికే వస్తుంది, మళ్ళీ మళ్ళీ వస్తుంది. సో ఇక్కడ పెట్టండి. పెట్టేసి దాన్ని ఎప్పుడు మీ దగ్గర ఉంచుకోండి. దాన్ని కూడా వారానికి ఒకసారి మార్చండి. ఆ సాల్ట్ని తీసుకెళ్ళి వాటర్లో పడేసేసి again you keep the another beautiful salt. తర్వాత బే లీవ్స్, ఎన్ని బే లీవ్స్ ఉంటే మీ వాలెట్లో అంత మంచిదండి, అంత హై ఎనర్జీ. సో ప్రతి బే లీఫ్ని జస్ట్ లైక్ that పెట్టకుండా బ్లెస్ చేసి, ఇది చూడండి దాని మీద రాశాను నేను చాలా, అన్ని ప్రతి దాని మీద రాస్తాను, రాసి పెడతాను. వెనకాల 888 మీకు కనిపిస్తుందండి, వెనకాల 888 అని రాసి మీరు 888 అంటే 3 బకెట్స్లో 3 జనరేషన్స్లో కూడా నాకు వెళ్తుంది, వాళ్ళకు కూడా వెల్త్ తీసుకురా అని బ్లెస్ చేసినట్టుగా పెట్టి మీరు మీ బే లీవ్స్ని ఎప్పుడు దీంట్లో ఉంచుకోండి. బే లీవ్స్ కొత్త టార్గెట్ వస్తే అవి కూడా తీసుకొని పెట్టండి, పర్లేదు. అంటే నాకు ఇప్పుడు అర్జెంట్గా ₹1 కోటి కావాలి, లేకపోతే నాకు అర్జెంట్గా ఒక ₹100 కావాలి, అది కూడా రాసుకోండి, వచ్చేస్తాయి. నేను రాసుకొని పెట్టండి, వచ్చేస్తాయంటే రాసుకోగానే వచ్చేస్తాయండి అని కనుక డౌట్ ఉంటే yes, that is also a doubt. Cards జాగ్రత్తగా ఉంచుకోండి, ప్రతిదీ కూడా hooponopono చేసుకోండి. ఈవెన్ మీ పిక్చర్ తప్ప ఏది ఉండకూడదు. మీ కార్డ్స్ ఉండాలి, మీ క్రెడిట్ కార్డ్స్, మీ డెబిట్ కార్డ్స్, ఎవ్రీథింగ్ మీవే ఉండాలి తప్ప ఇంకా వేరే వాళ్ళవి ఉండకూడదు. దాంట్లో మీ కార్డ్సే ఉండాలి. ఓకే అండి. నెక్స్ట్ అది కూడా hooponopono చేసుకునే పెట్టుకోండి. ఇది మొత్తం హై వైబ్రేటింగ్గా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా దీంట్లో ఎప్పుడు మార్చండి, జిప్పు ఏది ఓపెన్ అవ్వకుండా చూసుకోండి. అండ్ ముఖ్యంగా ఇది చెప్తాను ఇప్పుడు. ఈ వాలెట్ని మీరు పర్సులో పెట్టేసి, అంటే మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి ఏదో ఒక అలమరలో పెట్టద్దు.
వాలెట్ ఉందండి, బ్యాగ్ ఎక్కడ ఉంటే అది ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం. అబ్బాయిలు ఏం చేస్తాం, బ్యాక్ పాకెట్లు పెట్టుకుని కూర్చుంటాం. వద్దు. అబ్బాయిలు అమ్మాయిలు సౌత్ వెస్ట్ కార్నర్లో ఇంట్లో ఎక్కడైతే ఇది పెడతారో, ఆఫీస్ నుంచి రాగానే నేను మా హస్బెండ్ కూడా తీసుకొని పెడతాను. అలాగే బయట నుంచి రాగానే నా వాలెట్ని ప్రతిరోజు మీతో క్యారీ చేయండి. ఎక్కడికి వెళ్ళినా మీతో క్యారీ చేయండి. బయటికి వెళ్ళేప్పుడు ఖర్చు పెట్టినా ఖర్చు పెట్టకపోయినా క్యారీ మనీ, ఆల్వేస్ మనీ ఉన్నాయి, మీతో ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి అనేది సబ్ కాన్షియస్ మైండ్ చూస్తుంది. మనం పర్స్ ఓపెన్ చెప్పినా పర్సులో ఏమున్నాయి అన్నీ చూస్తూ ఉంటుంది. That is the high intelligent mind. మీతో క్యారీ చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని తీసుకొని ఒక మా ఇంట్లో నేను పెట్టే ప్లేస్ ఉంటుంది, చక్కటి వెల్వెట్ క్లాత్ వేసింది రెడ్ది, దాంట్లో పెడతాం ఇద్దరం సౌత్ వెస్ట్ కార్నర్లో. Thank you, rest తీసుకో. This is a friend, this is your own friend, me own friend అండి అది. ఈ ఫ్రెండ్ని ఏం చేయాలి? మీ ఫ్రెండ్ వస్తే ఎంత రాయల్ ట్రీట్మెంట్ ఇస్తారో ఆ ట్రీట్మెంట్ కనిపించాలి, దాని మీద రెస్పెక్ట్ కనిపించాలి. Thank you, నన్ను ముందుకు తీసుకెళ్తున్నావు, నీ వల్లే, నువ్వు జాగ్రత్తగా ఇక్కడ ఉండు అని చెప్పాలి. అంతేకాని వాలెట్ ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. మీ హ్యాండ్ బ్యాగ్లో ఉంటే ఎక్కడ పడేయకూడదు. అబ్బాయిలు విప్పిన ప్యాంట్లలో వదిలేయకండి, ఎలా పడితే అలా చేయొద్దు. ఓకే, మీరు ఎప్పుడైనా కూర్చోవాల్సి వస్తే take it to your upper, like మీ షర్ట్లో పెట్టుకోండి, కింద అయితే ప్యాంట్లు పెట్టి కూర్చోవద్దు నార్మల్లీ. నెక్స్ట్ దీన్ని జాగ్రత్తగా మీరు మంచి ప్లేస్లో పెట్టండి. అండ్ ఎవ్రీ డే ఇంట్లో ఉన్నప్పుడన్నా కూడా ధూప్ స్టిక్ తిప్పండి దానికి. ప్రతిరోజు మీరు ఎలాగా మెయిన్ డోర్కి ధూప్ స్టిక్ తిప్పుతారో మీ వాలెట్కి రోజు ఒకసారైనా ధూప్ స్టిక్ వేసి తిప్పండి. ఎనీ నెగిటివ్ ఎనర్జీ, మన ఇంట్లో గొడవలైనా ఏదైనా దీనికి కూడా వెళ్తుంది. Everything it absorbs the energy. ఈ ఎనర్జీ వెళ్ళింది అనుకోండి, ఇక్కడి నుంచి డబ్బులు ఎగిరిపోతాయి, టక్ వెళ్ళిపోతాయి, వెళ్ళిపోతాయి, ఖర్చు వచ్చి వెళ్ళిపోతుంది. ఒక ఎంతైతే ఉంచుకోగలరో ఖర్చు పెట్టకుండా, సారీ అబౌట్ that, దాన్ని ఎప్పుడు ఉంచుకోండి, దాన్ని ఖర్చు పెట్టద్దు. ఓకే, క్లియర్ ఇక్కడ వరకు? వాలెట్ని పట్టుకొని కూడా రోజు hooponopono చేసుకోవచ్చు. I'm sorry, please work me, thank you, I love you my dear wallet. కంప్లీట్గా ఎంత ఎంత లావుగా ఉంటే వాలెట్ చూడండి, మీరు ఇక్కడ చూస్తున్నారా, ఎంత లావుగా ఉంటే అంత డబ్బులు ఉన్నాయని అర్థం. ఎంత సన్నగా ఉంటే దానికి అర్థం డబ్బులు లేవు, డబ్బులు లేవు. డబ్బులు కనపడుతూ ఉండాలి. హై నోట్ ఫస్ట్ తీయగానే మీకు కనిపించాలి, మీరు కాదు సబ్ కాన్షియస్ మైండ్ చూస్తుంది, వావ్ $100 that's good అని అర్థం చేసుకో. సో దీన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు. ఈవెన్ ఇప్పుడు కూడా నేను అలా అక్కడి నుంచి తెచ్చాను, సారీ అబౌట్ that. ఇది చూడండి, ఈ మీరు ఒక $1 తీసుకోవచ్చు, $1 కాదు, మీరు అసలు ఎంతైనా తీసుకోవచ్చు, 500తో కూడా చేయొచ్చు. నేను ఇప్పుడు $1తో మీకు చూపిస్తాను. కొంచెం వాటర్ తీసుకోండి.
యా, మీరైతే బౌల్లో తీసుకోవాలి. ఇక్కడ నేను మెస్ చేస్తున్నానని బౌల్లో తీసుకోవట్లేదు. వాటర్తో తడపండి నోట్ని చక్కగా, ఏ నోటైనా సరే నోట్ని తడిపేయండి. తడిపేసి మీ వైపు మొహం వచ్చేటట్టుగా పెట్టుకోండి. పెట్టుకొని సినమన్ పౌడర్ని తీసుకొని చక్కగా మీరు దాన్ని స్ప్రింకిల్ చేయండి ఒక లైన్లో. మీ వైపుకి వేసుకోండి, మీ వైపుకి అది ఒక లైన్ లాగా పడాలి. This is very powerful అండి. నేను మా పిల్లలకు కూడా, నేను లాస్ ఏంజలస్ వెళ్ళినప్పుడు ముగ్గురికి, మా క్యారాకు కూడా చేసి ఇచ్చాను. ఇది ఇచ్చి బ్లెస్ చేసి ఇస్తాను. మీరు కూడా బ్లెస్ చేసి మీ పిల్లలకి ఏమైనా గిఫ్ట్గా, బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా బ్లెస్ చేసి ఇలా కూడా ఇవ్వండి. దాన్ని ఖర్చు పెట్టద్దని చెప్పండి. సో ఇలా పెట్టి చూడండి, ఇలాగ రాయండి. మీరు చేత్తో కూడా వేయచ్చు చక్కగా, దానికి ఉందని అలాగా మీరు దాన్ని తీసి చేత్తో చక్కగా మీ వైపుకి వేసుకోండి, ముగ్గేసినట్టుగా. ఇలాగా ప్రతి ఒక్కరు తయారు చేసుకోండి. మీరు తయారు చేసి మీ హస్బెండ్కి కూడా ఒకటి ఇవ్వండి. నేను కూడా మా హస్బెండ్కి ఇస్తాను. యా, ఓకే. ఇలా చేసి కమ్ చెప్పేప్పుడు ఏం చెప్పాలి? సినిమన్ పౌడర్తో wealth comes into my life, చాలా హ్యాపీగా వెల్త్ నా ఇంటికి వస్తుంది అని మీరు ఇలా అని దాన్ని చక్కగా వేయండి. నేనైతే ఇంకొంచెం నీట్గా వేస్తాను, ఇలా వేయను అసలు ఎప్పుడు. One second. Yeah, so ఏం చేయాలంటే, సారీ, ఇలా గీసుకోండి చక్కగా లైన్, కొంచెం తడిగానే ఉండేటట్టుగా చూసుకోండి. దాని తర్వాత ఇలా మీ వైపుకి wealth is coming into my life, wealth is coming into my life, wealth is coming, మీ వైపు వెల్త్ is coming. Maximum ఎంత చిన్నది చేస్తారో, ఎంత చిన్నది చేస్తారో అంత చిన్నది ఉంచుకోండి. తర్వాత ఒక one second, give me little time. ఎంత చిన్న చేస్తారో చేయండి. తర్వాత దాన్ని గోల్డెన్ థ్రెడ్ తోటి చుట్టేయండి. సినమన్ పౌడర్ వేసి తడేసి గోల్డెన్ థ్రెడ్తో చుట్టేసి అది మీ వాలెట్లో ఉంచుకోండి. చాలా చాలా పవర్ఫుల్ ఇది. వాటర్ ఎలిమెంట్, వాటర్ అంటేనే ఫ్లో స్టేట్. వాటర్ తోటి సినిమాని చక్కగా కట్టేసేయండి. కట్టకపోయినా కూడా, గోల్డెన్ థ్రెడ్ లేకపోయినా కూడా ఉంటుంది ఇది. It will stay just like that. దీన్ని కూడా thank you bless చేసి పెట్టుకోండి. Thank you నా ఇంటికి అబండెంట్గా వచ్చినందుకు. Money I love you, wealth I love you, prosperity I love you. Only money ఎందుకండి, ప్రాస్పరిటీ వెల్త్ అన్నీ హ్యాపీగా ఉండడానికి కదా అని పెట్టుకోండి.
ఎస్, ఇది కూడా సినిమన్ స్టిక్ దగ్గరే పెట్టేసుకోండి అంతే. That's all. దాన్ని రోజు ధూప్ స్టిక్ వేయండి, రోజు హార్ట్కి పెట్టుకొని. ఇదే కదండి మనీ వల్లే కదండి మనం ఎంత కంఫర్ట్గా ఉంటాం, ఎంత కంఫర్ట్గా ఉంటాం. అందరినీ ప్రేమిస్తాం మనీ ఉంటే, అందరికీ అన్ని సహాయం చేస్తాం, ఎవరికి ఏం కావాలన్నా ఇస్తాం, ఎవరి కష్టమైనా చూడగలం మనం. మనకు ఆ కెపాసిటీ ఇమ్మని దేవుడికి thank you ఇచ్చినందుకు. దాన్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టద్దు, చాలా జాగ్రత్తగా ఉంచండి. That's all. Okay, అర్థమైందా అండి? సో ఇవి రిచువల్స్. రిచువల్స్ ఎంత చేసినా మీరు కనుక హార్ట్లో ఉండకపోతే రిచువల్స్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందండి? You can understand కదా, మీకు అర్థమవుతుంది కదా. సో ఫస్ట్ is knowledge, తర్వాత రిచువల్స్. కానీ ఈ రిచువల్స్ అన్నీ చేయండి. ఫ్రైడే చాలా ఉంటాయి రిచువల్స్, ఎందుకంటే ఫ్రైడే అంటే మొత్తం that's a day of the wealth and prosperity, that is a శుభం అని. బట్ ఏ రోజైనా చేసుకోవచ్చు. అయ్యో నేను ఫ్రైడే మర్చిపోయాను ఈ రోజు ఎలా అండి అంటే నెక్స్ట్ డే అయినా చేయొచ్చు. నేనైతే ఎన్నిసార్లు మర్చిపోతాను, don't worry about that. Okay, ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా రీఛార్జ్ చేసుకోవచ్చు. లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, ఫ్లో స్టేట్లో ఉంటుంది. ఎప్పుడు మనీ ఉంటాయి, లేదు అనేది ఉండదు. ఒక 10 మందికి సహాయం చేయడానికి వరకు కూడా ఉంటాయి, మీకే కాదు 10 మందికి సహాయం చేయడానికి కూడా మీ దగ్గర ఉంటాయి. That's my promise. Okay, మీరు హార్ట్లో ఉంటే that is also very important. <laughs> Okay, did you all like it? <clears throat> Yeah.